నమస్కారం. నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి మార్కెట్ యార్డ్లో జరుగుతున్న మేకల సంత రైతుల పాలిట వరంగా మారిందని రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే గేటు ధరలు తగ్గించాలని రైతు డిమాండ్ చేస్తున్నారు. ఏ ఊరునా?
సబ్బునగుంటపల్లి.
జువాల వ్యాపారం చేస్తారా? ఏం పేరునా?
గంగాధర.
ఇలా ఇక్కడ సంతలో మీకు సౌకర్యాలు అన్నీ ఉన్నాయా?
బాగున్నాయి.
ఉన్నాయా?
వాటర్ ప్రాబ్లం కొంచెం ఉంది.
నీళ్ళ ప్రాబ్లం, తాగేదానికి మీకు నీళ్ళు ఏర్పాటు.
ఎండల కాలం కాబట్టి కొంచెం వాటర్ ప్రాబ్లం.
జువాలకు ఉన్నాయా నీళ్ళు ఇక్కడ?
జువాలకైతే తొట్లలు ఉన్నాయి.
ఇబ్బంది ఏం లేదు.
అక్కడే తొట్లు.
ఏ ఊరునా? ఊరువాయా? కొన్నారా అమ్ముతున్నారా? కొన్నిండేటివా? ఏం రేట్ జత?
పన్నెండున్నర వెయ్యి.
పన్నెండున్నర వెయ్యి. ఏం పేరు మీ పేరునా?
చంద్రశేఖర.
జువాల వ్యాపారమేనా? ఎట్లా మీకు ఈ మార్కెట్లో సౌకర్యాలు అన్నీ ఉన్నాయా?
ఉన్నాయండి.
ఉన్నాయా? జువాలకి నీళ్ళు,
నీళ్ళే కానీ
మీకేమన్నా ఈడ లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవు, బాగానే ఉంది.
పోతున్నాము, అమ్ముతున్నాము.
ఆహా, ఇక్కడ మీకు ఆఫీస్ నుంచి ఏమన్నా సౌకర్యాలు ఏమన్నా అవసరమా?
ఏ లేదు ఏం లేదు.
ఏం లేదా? ఒక్కొక్క దానికి మీరు ఆడ గేటు ఎంత పెట్టినారు ఒక్కొక్క దా
ఇంకా ఇంకా గేట్ ఎక్కువ అవుతుంది. ఏ నలభై అంటున్నారు, ముందు ముందు ముప్పై పెట్టినారు, ఇప్పుడు ఒక్కొక్క దానికి నలభై అంటున్నారు.
పది రూపాయలు పెంచినారు.
ముప్పై ఎనిమిది రూపాయలు పెంచినారు జనవరి నుంచి.
మీకు ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఉంది అని అంటున్నారు. వచ్చే
ట్రాఫిక్ సమస్య ఏంటంటే ఇంక వచ్చేది పోయేది ఉంటుంది. దానికి ఏం చేస్తాం,
అంటే గేటు డబ్బులు తగ్గిస్తే మేలు మీకు రైతుకి.
తగ్గిస్తే మేలు. ఎనికి ఎనికిపోవడం ఉంటాయి, అమ్మితే పర్లే. ఎనికిపోవాలంటే ఆ ఛార్జ్ ఇది మళ్ళీ ఈ గేటు ఎక్కువ పడుతుంది.
అవును, అమ్మని అమ్మకపోని కట్టాల్సిందే.
అమ్మ కట్టాల్సింది ఖచ్చితంగా కట్టాలి.
ఎన్ని జువాలుంటే నలభైలో.
అంత నలభైలో
ఎన్ని రోజులు అయ్యా నలభై రూపాయలు పెంచి?
ఇది మొన్న జనవరి నుంచే.
జనవరి నుంచి. మీరు రైతులంతా అడిగినారా?
ఎవరు అడగలే.
ఎవరు అడగలేదు సార్, తగ్గించుకోవడం తగ్గించారు సార్.
అవునా? మందే ఊరునా?
మంది మొలకలు సార్.
మొలకల్చారు. ఏం పేరు?
అల్లా సార్.
అడిగినారు, తగ్గించుకోలేదు. Okay okay.
పేరు మల్లయ్య.
జువాలు వ్యాపారం చేస్తారా? ఏ ఊరు పెద్దనా?
మాది నల్లచెరువు.
నల్ల చెరువా? అదే పది రూపాయలు మళ్ళీ పెంచినారు, ముందు ముప్పై రూపాయలు ఉన్నది ఇప్పుడు పెంచినారు అంటున్నారు.
ఏమి
పన్ను గేటు
గేట్ గేటు
గేటా పెంచినారు.
అడగలేదా తగ్గించమని?
అడిగితే వాళ్ళు ఇస్తే ఒప్పుకుంటే కదా, ఒప్పుకోరు.
మీరు అడిగినారు,
మేము అడుగుతామా?
తగ్గిలేదా?
ఏడు తగ్గిస్తారు అని ఇక్కడ బాడికి మోయిల్లా, బాడికి మోయిల్లా, మళ్ళా గేటు మోయిల్లా, తిండి ఖర్చులు మోయిల్లా, ఇదంతా ఇంక మళ్ళీ ఈ ఇయర్ దాకా ఎండ కాసుకోవాలా, ఇట్లంతా ఉంది మా అవస్థలు కూడా.
మూడు ఛార్జీలు పడతాయి. ఒక మీడియం పెడితే సార్ జనాలకు అందరికీ బాగుంటుంది. వచ్చేది ఒకవేళ రిటర్న్ అమ్మినా అమ్మకుండా పోయినా రిటర్న్లో కూడా ఒక మీడియం ఛార్జీ పెడితే ఎవరికైనా కానీ జనాలకు అందరికీ న్యాయం అవుతుంది.
ముప్పై రూపాయలు కట్టేదే బరువు, నలభై రూపాయలు పెంచినది.
ఇదంటే చాలా కష్టం, నలభై అంటే కష్టం.
మేము ఇంక వచ్చాం కాబట్టి అనువరించాల.
ఉండాలి ఉండాలి.
ఏం రేట్ నాది?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. అమ్మేసినారా?
లేదు అమ్మల్లా చెప్తాను.
ఏ ఊరునా?
మా ములకలచెరువు సార్, గల్లి కోటిడిగల్.
ఏ ఊరు?
కోటిడిగల్
కోటిగా. ఏ మండలమా? ఏ మండలము అంటే?
మండలం ములకలచెరువు మండలం.
కల్చరు మండలమా? జువాల వ్యాపారమే చేస్తాంటారా మీరు?
ములకలచెరువు మేపుతా ఉన్నాం సార్.
మీరా షెడ్లో మేపుతున్నారు? ఇవన్నీ షెడ్లో మేపినట్టువేనా?
అన్ని మేపింది. ఇవన్నీ మొత్తం పోకుండా.
పెద్దనా జత ఏం రేటు పెద్దనా? మీ పేరు సార్?
ఆ, నా పేరు జగదీష్, మార్కెట్ యార్డ్ సెక్రటరీని.
సార్ ఇక్కడ రైతులకి ఏమేమి సౌకర్యాలు అందిస్తున్నారు?
ఉమ్.
ఈ సంత వల్ల ప్రభుత్వానికి మనకి ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎంత? వాటి రైతులకు సంబంధించిన సౌకర్యాలు ఏ మేరకు మీరు ఇస్తున్నారు? దీనిపైన కొంచెం పూర్తి వివరాలు చెప్పండి సార్.
ఇక్కడ కదిరి మార్కెట్ యార్డ్లో ఆ, సంత అంటే మంగళవారం, ప్రతి మంగళవారము షీప్ అండ్ గోటు, ప్రతి బుధవారం క్యాటిల్ సంత జరుగుతూ ఉంది. మరి ఇక్కడ రైతులు మంగళవారం అయితే గన తమిళనాడు, ఉత్తరాంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా వ్యాపారస్తులు రావడం జరుగుతుంది. షీప్ అండ్ గోట్ కొనుక్కొని కొనుక్కొని వెళ్ళడానికి బయట రాష్ట్రాల నుంచి రావడంతో రైతులకి మంచి ధర పలుకుతూ ఉంది. రైతులు కూడా దాదాపు గత సంవత్సరము చూస్తే అంటే మార్చి నాటికి లక్ష దాకా అంటే తొంభై మూడు వేల గొర్రెలు అమ్ముడుపోయాయి. తద్వారా మార్కెట్కి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. అదేవిధంగా ఎనిమిది వేల ఎనిమిది వందలు అంటే తొమ్మిది వేల దాకా ఆవులు, గొర్రెలు అవి అమ్ముడుపోయాయి. అదొక పది లక్షల దాకా కూడా మార్కెట్ కమిటీకి ఆదాయం రావడం జరిగింది గత మార్చికి పోలిస్తే. రైతులకి ఇక్కడ లోడింగ్కి ముఖ్యంగా ఆవులకి అయితే పశువులకి లోడింగ్ సౌకర్యం కావాలి. ఇక్కడ వాటికి గడ్డి వేసుకోవడానికి కానీ, షెడ్లు కానీ, వాటర్ టబ్స్ కానీ అన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. విశాలంగా మార్కెట్ యార్డ్లో రెండు రోజులు మూడు రోజులు కూడా పశువులు అమ్మకపోయినా కూడా ఇక్కడ కట్టేసి గడ్డి వేసుకొని మేపుకొని దానికి మేత దానా వేసుకొని చేసుకునేంత సౌకర్యం ఇక్కడ ఉంది. అదేవిధంగా రైతులు కూడా ఫ్రీగా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వ్యాపారస్తులు బయట నుంచి వస్తారు కాబట్టి వాళ్ళ పశువుల్ని అమ్ముకొని పోవడం, అప్పటికప్పుడు డబ్బులు తీసుకొని పోవడం అవన్నీ కూడా చాలా బాగా ఉంది మరి పరిస్థితి ఇక్కడ.
ఈ మధ్య కాలంలో గేటు ధర పెంచినారని రైతులు బాధపడుతున్నారు సార్.
వాస్తవంగా రైతులు దగ్గర మనం ఎక్కడ కూడా వసూలు చేయడం జరగదు.
సార్
ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో కొనుగోలుదారులు చెల్లించి మార్కెట్ ఫీ కట్టాల్సి ఉంటుంది. మార్కెట్ ఫీలో మీరు తీసుకుంటే కనుక ఒక చిన్న మా పొట్టేలు పిల్ల కానీ మేక పిల్ల కానీ తీసుకుంటే కూడా మినిమం చిన్న పిల్ల తీసుకున్నా కూడా సంకలో వేసుకున్న పిల్ల కూడా ఐదు వేల రూపాయలు ధర పలుకుతూ ఉంది. ఐదు వేల రూపాయలు అంటే వన్ పర్సెంట్ చట్ట ప్రకారము యాభై రూపాయలు ఒక పిల్లకి తీసుకోవాలి. మనము పదివేల రూపాయలు పదహైదు వేల రూపాయలు తక్కువ లేదు. ఒక పొట్టేలు కానీ మేక కానీ పదివేలు మినిమం యావరేజ్ తీసుకున్నా కూడా ఒక్కదానికి వంద రూపాయలు మార్కెట్ ఫీ వసూలు చేయాల్సింది. మనం గతంలో ముప్పై రూపాయలు ఉండేది, ఇప్పుడు నలభై రూపాయలే, పది రూపాయలు పెంచారు. మరి మనం ఇంకా మార్కెట్ కమిటీ ఇంకా అరవై నలభై యాభై రూపాయలు కూడా పెంచాల్సి ఉంది. మరి మేమేమంటే రైతుల్ని వ్యాపారస్తుల్ని దృష్టిలో పెట్టుకొని యావరేజ్గా నలభై రూపాయలు గతం చేస్తున్నాము. మిగతా చోట్ల కూడా ఒక పొట్టేలు పిల్లకి కానీ దానికి కానీ యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు.
అంటే అమ్మడ అమ్మినా అమ్మకపోయినా కూడా గేటు కట్టాల్సిందే అంటున్నారు సార్ రైతులు.
లేదు, ఇక్కడ అమ్మినా అమ్మకపోయినా అనేది ఏం లేదు.
చెప్తారు వ్యాపారస్తులే, రకరకాల రైతులను తీసుకొని రావడము, వ్యాపారస్తులు మాది అమ్మలేదని చెప్పడము, అవన్నీ కూడా. అమ్మకపోవడం అనేది నైంటీ నైన్ పర్సెంట్ జరగదు, అన్ని మ్యాక్సిమం అమ్మేసి వెళ్తారు.
అంటే మనం ఎట్లా కనుక్కుంటాం సార్ అమ్మినారా లేదా అని?
అంటే మనము రిజిస్టర్ మెయింటైన్ చేస్తాము. అమ్మకపోతే అంటే రెగ్యులర్ వ్యాపారస్తులు వస్తారు. రెగ్యులర్ వ్యాపారస్తులు వెహికల్లో తీసుకొని అమ్మలేదంటే బయట తోలుకొని వచ్చేస్తారు, తోలుకొని వస్తారు.
ఉమ్.
వ్యాపారస్తులు కొనేసి వాళ్ళు రైతులు తీసుకొచ్చుకొని మేము అమ్మలేదని చెప్పండి అని వస్తారు. మేము రైతులు మ్యాక్సిమం వ్యాపారస్తులు అవగాహన ఉంది కాబట్టి మా సిబ్బందికి అందరికీ కూడా వ్యాపారస్తులు అని చెప్పి వసూలు చేయడం జరుగుతుంది.
అవును సార్. ఇప్పుడు గతంలో ముప్పై ఉన్నది, మొన్న మార్చి నుంచి నలభై రూపాయలు చేసినారు.
అవును అవును.
ఏం సార్ ఇప్పుడు రైతులు అంటే మాకి ముప్పై రూపాయలు కట్టేకే ఇబ్బంది అయిపోయింది. మాకు బాడుగులు వచ్చేదానికి ఖర్చులు ఇక్కడ
ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తున్నా, నేను రైతులు దగ్గర రైతులు కాదు, రైతుల దగ్గర కాదు, వ్యాపారస్తులు చెల్లించాలి. వ్యాపారస్తుల దగ్గరే వసూలు చేస్తారు,
రైతుల దగ్గర వసూలు చేయ.
రైతుల దగ్గర వసూలు చేయండి ఎక్కడైనా అంతే.
ఇక్కడ పెద్ద జూ వాళ్ళకు అంటే ఆవులు ఎద్దులు వస్తాయి కదా సార్, వాటి లోడు ఎత్తడానికి దింపడానికి సౌకర్యం ఉంది సార్?
బాగా చాలా బాగుంది. అదే ర్యాంప్ ఉంది, నీటి తొట్టెలు ఉన్నాయి, షెడ్లు ఉన్నాయి, షెడ్లు ఉన్నాయి వాటిని కట్టేసుకోవడానికి.
ర్యామ్.
వాటికి ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది లేదు. ఎలాంటి నష్టం జరగకుండా రైతులకును అటు వ్యాపారస్తులకు సౌకర్యంగా ఉంది.
అయితే సార్ ఒకవేళ అమ్ముకోకుండా నిలిచిపోతే పశువుల్ని ఇక్కడ ఉన్న దానికి ఏమన్నా కిరాయి వస్తుంది?
లేదు,
ఏం లేదు సార్, ఏం లేదు.
ఏమి లేదు. వాళ్ళు అమ్మే అమ్మేంత వరకు పెట్టుకోవచ్చు.
వాళ్ళు అమ్మేంత వరకు పెట్టుకోవచ్చు సార్.